ఎన్ని కోట్లు పెట్టినా కొనలేనిది ఏదైనా ఉందంటే ఒక అమ్మ ప్రేమ మాత్రమే. అలాంటి అమ్మ దగ్గరే బిడ్డలకు స్వేచ్ఛ లేదంటే ఇంకా బయట ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. చాలామంది బిడ్డలు లేక కొన్ని సంవత్సరాల కొద్దీ వెయిట్ చేస్తూ, బాధపడుతూ, ఎన్నో దేవుళ్ళకు పూజిస్తూ, ఎంతోమంది డాక్టర్స్ దగ్గర తిరుగుతూ ఉన్నారు. కానీ బిడ్డలున్న తల్లులేమో ఎలా చేస్తున్నారు చూడండి. ఈ ఇన్సిడెంట్ అయితే త్రీ డేస్ బ్యాక్ జరిగింది. అసలు ఏమైందంటే, నెలలు బాబు, ఆ బాబుని గొంతు పిసికి చంపేసిందంట అండి. ఆ గొంతు పిసికేటప్పుడు అరుస్తే సౌండ్ వస్తుందని చెప్పేసి గొంతులో రాయి పెట్టి మరీ చంపేసిందంట. ఇలాంటి తల్లులు ఉంటే ఇంకా పిల్లలకి ఎక్కడ నుండి స్వేచ్ఛ ఉంటుంది చెప్పండి అసలు. అక్కడే పడేసి వెళ్ళిపోతే ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఆమె ఏం చేసింది, ఆ పాప పైన ఒకదానిపైన ఒకటి రాళ్ళతో ఇట్లా పేర్చేసింది అనమాట. పేర్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అసలు ఎంత వర్క్ స్ట్రెస్లో ఉన్నా, ఎంత వర్క్లో ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా ఒక్కసారి ఆ పిల్లల దగ్గరకు వచ్చేసి మనం ఆడుకుంటే ఎంత ప్రశాంతంగా, ఎంత పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ అసలు. అలాంటిది ఆమెకి ఎలాంటి చేతులు వచ్చాయి అలా చేయడానికి? కొంచెమైనా మనశ్శాంతి లేదు. ఇలాంటివి ఇంకా రోజు రోజుకి ఎక్కువ అవుతూనే ఉన్నాయి. ఇంకా ఇది ఎన్ని ఇలాంటివి చూడాల్సి వస్తుందో ఏమో అసలు. చిన్న పసి కంద, ఆ పిల్లకి ఏం తెలుస్తుంది అసలు? ఆమెను ఎలా చేసేసారు.